హీరో ఎలక్ట్రిక్ సామాన్యుడికి సైతం ఎలక్ట్రిక్ స్కూటర్ని చేరువ చేసిన కంపెనీ. ఒకప్పుడు ఇరవై వేల రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ని అమ్మిన హీరో ఎలక్ట్రిక్ ఇవాళ ఎలక్ట్రిక్ స్కూటర్ రేటు లక్ష ఇరవై వేల రూపాయలకి ఎందుకు మారింది? ఒకప్పుడు టాప్ టెన్ జాబితాలో నెంబర్ వన్గా నిలిచిన హీరో ఎలక్ట్రిక్ కంపెనీ ఇవాళ టాప్ సేల్స్ జాబితా నుండి ఎందుకు మాయమైంది? హీరో ఎలక్ట్రిక్ హీరో నుండి జీరోగా ఎందుకు మారుతుంది? దీని వెనకాల ఉన్న కారణం ఏంటి? అసలు హీరో ఎలక్ట్రిక్ పతనానికి కారణం ఏంటి? ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. రెండు వేల తొమ్మిది సంవత్సరం ఈ టైంలో ఎలక్ట్రిక్ స్కూటర్లు అంటే సైకిల్ కన్నా స్లోగా ఉంటుంది అనే టైంలో హీరో ఎలక్ట్రిక్ కంపెనీ భారతదేశ మార్కెట్లోకి అడుగుపెట్టింది. అటువంటి హీరో ఎలక్ట్రిక్ కంపెనీ ఇరవై వేల రూపాయలకే ఎలక్ట్రిక్ స్కూటర్ని ఆఫర్ చేసింది. భారతదేశంలోనే అత్యంత చౌకైన ఎలక్ట్రిక్ స్కూటర్ని ఆఫర్ చేసిన కంపెనీ హీరో ఎలక్ట్రిక్ కంపెనీ. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రెండు వందల కిలోమీటర్ల రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ ఇచ్చిన కంపెనీ హీరో ఎలక్ట్రిక్ కంపెనీ. భారతదేశంలోనే అతిపెద్ద డీలర్షిప్ నెట్వర్క్ ఉన్న కంపెనీ హీరో ఎలక్ట్రిక్ కంపెనీ. తక్కువ రేటుకే ఎక్కువ రేంజ్ ఇచ్చిన ఎలక్ట్రిక్ స్కూటర్ హీరో ఎలక్ట్రిక్. ఇలా చెప్పుకుంటూ పోతే ఈవీ మార్కెట్లో నిజంగా హీరో ఎలక్ట్రిక్ హీరోనే చేసింది. రెండు వేల పదకొండు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం వరకు ఒక దశాబ్దం పాటు ఈవీ టూ వీలర్ ఇండస్ట్రీలో అగ్రస్థానంలో నిలిచిన హీరో ఎలక్ట్రిక్ కంపెనీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం తర్వాత ఎందుకని హీరో ఎలక్ట్రిక్ కంపెనీ పతనం అవుతూ వచ్చింది? దీని వెనకాల ఉన్న కొన్ని కారణాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి కారణం పర్ఫార్మెన్స్ ని ఆఫర్ చేయకపోవడం. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఎక్కువ మంది కస్టమర్లకి ఈవీపై అవగాహన ప్రారంభమవుతున్న రోజులు ఇవి. అటువంటి టైంలో హీరో ఎలక్ట్రిక్, ఓకినావా, యాంపియర్ అలానే ఏథర్ ఎనర్జీ వంటి కంపెనీలు అప్పుడప్పుడే మార్కెట్లోకి వస్తున్నాయి, ఎదుగుతున్న కంపెనీలు. అటువంటి టైంలో హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఫ్యామిలీ ఎలక్ట్రిక్ స్కూటర్ మీద టార్గెట్ చేసి అసలు పర్ఫార్మెన్స్ విషయాన్ని మర్చిపోయారు. హీరో ఎలక్ట్రిక్ నుండి ఆప్టిమా స్కూటర్ వీళ్ళ నంబర్ వన్ సెల్లింగ్ స్కూటర్, లక్షకు పైగా ఎలక్ట్రిక్ స్కూటర్ అమ్మారు. అటువంటి ఆప్టిమా ఎలక్ట్రిక్ స్కూటర్లో రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం వరకు ఒక్కసారి కూడా మోటార్ని అప్గ్రేడే చేయలేదు. అప్పట్లోనే ఐదు వందల యాభై వాట్ల వరకు మోటార్ పవర్ మాత్రమే ఇచ్చారు. ఈవెన్ హీరో ఎలక్ట్రిక్ నుండి మోస్ట్ పవర్ఫుల్ మోటార్ ఎంతో తెలుసా? హీరో ఫోటాన్ ఎలక్ట్రిక్ స్కూటర్ నుండి ఒకటి పాయింట్ రెండు కిలో వాట్లు. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో స్పీడ్ కూడా అంతంత మాత్రమే. హీరో ఆప్టిమాలో నలభై నుండి నలభై రెండు కిలోమీటర్ల వరకు మాత్రమే టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తే, హీరో ఫోటాన్ ఎలక్ట్రిక్ స్కూటర్లో యాభై ఐదు కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఇచ్చేవారు. అప్పటి టైంలో అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది టైం వచ్చేసరికి ఇతర ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీలు అరవై అరవై కిలోమీటర్లు పైగా టాప్ స్పీడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఏథర్ ఎనర్జీ వంటి కంపెనీ అయితే ఎనభై కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఇచ్చేవారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఒక ఫ్యామిలీ మెంబర్స్ కూడా మినిమం ఎంత లేదన్నా ఒక అరవై అరవై ఐదు కిలోమీటర్ల వరకు కూడా టాప్ స్పీడ్ అనేది ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. కానీ హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు పర్ఫార్మెన్స్ మీద ఏ మాత్రం ఫోకస్ పెట్టలేదు. రెండవది, కొత్త టెక్నాలజీ ఇవ్వడంలో విఫలమైంది. హీరో ఎలక్ట్రిక్ కంపెనీ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా బేసిక్ ఫీచర్స్ వాళ్ళు ఆఫర్ చేసేవాళ్ళు. కాకపోతే రెండు వేల పంతొమ్మిది తర్వాత మార్కెట్ అనేది మారుతూ వచ్చింది. ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఎంటర్ అవ్వడం, లేకపోతే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు మరింత ఫోకస్ చేయడం, దాంతోపాటు రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చేసరికి టీవీఎస్ మోటార్స్ కానీ బజాజ్ చేతక్ వంటి స్కూటర్స్ ఎంటర్ అవుతున్న టైం ఇది. కానీ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ప్రాంతం వరకు కూడా హీరో ఎలక్ట్రిక్ తమ ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ లో ఎక్కడా కూడా రియల్ రేంజ్ ప్రెడిక్టర్ కూడా ఆఫర్ చేయలేకపోయింది. అంతెందుకు, మనకి టీవీఎస్ ఐక్యూబ్, బజాజ్ చేతక్ వచ్చినప్పటికీ ఒక మొబైల్ యాప్ కనెక్టివిటీ అనేది కామన్ ఫీచర్ గా మారిపోయింది. బట్ ఆ టైంలో కూడా హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ ఏ మోడల్స్ కి కూడా మొబైల్ యాప్ కనెక్టివిటీని కూడా ఇవ్వలేకపోయింది. దాంతో కనీసం బేసిక్ ఫీచర్స్, అది రియల్ రేంజ్ అనేది కనీసం కస్టమర్ కావాల్సిన ఇంపార్టెంట్ విషయాన్ని కూడా మర్చిపోవడంతో యూత్ కి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఆడియన్స్ అనేది దూరం అవుతూ వచ్చారు. మూడోది, కొత్త మోడల్స్ ని లాంచ్ చేయకపోవడం. రెండు వేల ఇరవై టైం వచ్చేసరికి మార్కెట్ అంతా కూడా కొత్త కొత్త బ్రాండ్స్ రావడం, హై పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనేవి మార్కెట్లోకి ఎంటర్ అయిన టైం అది. అటువంటి టైంలో కూడా హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు దాదాపుగా తమ ఆరు ఏడు పది సంవత్సరాల నుంచి ప్రీవియస్ మోడల్స్ ఏదైతే ఉన్నాయో హీరో ఆప్టిమా, హీరో ఫ్లాష్, అలానే హీరో ఫోటాన్, కొత్తగా హీరో యాట్రీ అనే ఒక స్కూటర్ లాంచ్ చేసే తప్పిస్తే పర్ఫార్మెన్స్ స్కూటర్లు ఇచ్చే విధంగా ప్రజెంట్ అప్పటి మార్కెట్ ట్రెండ్ కి తగ్గట్టుగా ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకురావడంలో విఫలమైంది. ఆ టైంలో మొత్తం మార్కెట్ అంతా కూడా పర్ఫార్మెన్స్ రేంజ్ మీద ఫోకస్ పెడుతున్న టైం. కానీ హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు మాత్రం తమకి అది సరిపోతుంది అనే చక్రంలో తిరగడం వల్ల వాళ్ళు ఆ టైంలో కాస్త ఫెయిల్యూర్ వైపుగా అడుగులు వేయడం జరిగింది. ఒకసారి రెండు వేల ఇరవై ఒకటి టైం చూసుకున్నట్లయితే ఇతర కంపెనీస్ వైపుకి కస్టమర్లు అనేది మైగ్రేట్ అవ్వడం జరిగింది. కారణం ఏంటంటే ఇతర కంపెనీస్లో కాస్త పర్ఫార్మెన్స్, అలానే కంపెనీలు ఎక్స్పెక్ట్ చేసిన ఎక్కువ మోడల్స్ ఆఫర్ చేయడం, పర్ఫార్మెన్స్ తగ్గట్టుగా మోడల్స్ ఇవ్వడంతో ఈ మూడు ఫ్యాక్టర్స్ అనేవి ఎక్కువగా హీరో ఎలక్ట్రిక్ కంపెనీ పతనానికి కారణం అని చెప్పుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో హీరో ఎలక్ట్రిక్ కంపెనీకి అతిపెద్ద దెబ్బ తగిలింది. రెండు వేల ఇరవై రెండు సమయం వచ్చేసరికి దాదాపుగా అన్ని కంపెనీస్ కూడా మనకి యాంపియర్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కానీ, టీవీఎస్ మోటార్స్ కానీ, బజాజ్ కానీ, ఏథర్ కానీ, ఓలా కానీ ఇటువంటి పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అన్ని మార్కెట్లోకి వచ్చేసాయి. వంద కిలోమీటర్ రేంజ్ అవ్వడం, టాప్ స్పీడ్ అనేది ఎక్కువ ఇవ్వడం. ఇటువంటి టైంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం అక్టోబర్ నెల టైం వచ్చేసరికి Hero Electric company FAME two scheme subsidies అనేది నిలిపేసింది సెంట్రల్ గవర్నమెంట్. కరెక్ట్ గా ఈ టైంలోనే హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఒక స్కామ్ లో ఇరుక్కోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు టైంలో ఫేమ్ టూ స్కీమ్ సబ్సిడీస్ ఏదైతే ఉన్నాయో హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కొన్ని నామ్స్ ని పాటించకుండా సబ్సిడీని క్లెయిమ్ చేశారనేది ఒక ఆరోపణ. అప్పట్లో వచ్చిన ఎలిగేషన్స్ ఏంటంటే ఫేమ్ టూ స్కీమ్ సబ్సిడీస్ రావాలంటే ఖచ్చితంగా ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ ని తయారు చేయడంలో యాభై శాతం అయిన ఎలక్ట్రిక్ వాహనాల పార్ట్స్ అనేవి భారతదేశంలోనే తయారు చేయాలి. కానీ హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఈ నామ్స్ ని పాస్ అవడంలో ఫెయిల్ అయ్యారు. దాంతో గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుందంటే హీరో ఎలక్ట్రిక్ రావాల్సిన కోట్ల రూపాయల సబ్సిడీని నిలిపివేసింది. నిలిపివేయడమే కాకుండా అప్పటి వరకు హీరో ఎలక్ట్రిక్ కంపెనీకి ఇచ్చిన నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చేయాలని చెప్పి ఒక అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఈ ఫేమ్ టు స్కీమ్ స్కామ్ గా ఎందుకు మారింది పూర్తి సమాచారంతో మన ఈవీ కుర్రాడి ఛానల్ ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ లింక్ అయితే కింద ఇస్తాం, మరింత సమాచారం కోసం ఆ వీడియో అయితే చూడండి. ఇక అప్పటి నుండి హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు సమస్యల్లో చిక్కుకుపోయారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీలు నిలిపివేశారో ఆ టైంలో డీలర్స్ అందరికీ కూడా హీరో ఎలక్ట్రిక్ ఏమని చెప్పిందంటే మనకి సబ్సిడీ వచ్చేస్తుంది, మీరు సబ్సిడీ రేట్లకే ఎలక్ట్రిక్ స్కూటర్లు అమ్మేయమని చెప్పడంతో డీలర్స్ అంతా కూడా సబ్సిడీ వాళ్ళ జేబులోంచి సబ్సిడీ అమౌంట్ ని యాడ్ చేసి కస్టమర్లు తక్కువ రేటుకి అమ్మేశారు. దాంతో ఏమైపోయింది, డీలర్స్ ఏమో వాళ్ళ డబ్బులు ఇచ్చేయడం వల్ల హీరో ఎలక్ట్రిక్ కంపెనీ నుండేమో డబ్బులు డబ్బులేమో వచ్చేది కాదు. అంటే సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ రావాలి, బట్ సెంట్రల్ గవర్నమెంట్ ఏమో సబ్సిడీలను ఆపేసింది. నిజానికి రెండు వేల ఇరవై రెండు టైంలో కూడా ఓలా ఎలక్ట్రిక్ సూపర్ సేల్స్ చేస్తున్న టైంలో హీరో ఎలక్ట్రిక్ కూడా సేల్స్ చేయడానికి కారణం ఏంటంటే డీలర్స్ తమ జేబుల నుంచి డబ్బులు ఇచ్చి సబ్సిడీ అమౌంట్ ని ఇవ్వడం వల్ల సేల్స్ అనేవి బాగానే జరిగినాయి. కానీ కొంత టైం తర్వాత వాళ్ళ డీలర్స్ కూడా తెలిసిపోయింది ఏంటంటే ఇక మీదట మనకి సబ్సిడీ వచ్చే అవకాశం లేదు, మనం సబ్సిడీ పోయే అవకాశం కనిపిస్తుందని చెప్పి వాళ్ళకి రియలైజ్ అవ్వడం జరిగింది. చాలా మంది డీలర్స్ పరిస్థితి ఏంటంటే షోరూమ్ తీసేయలేక అటేమో సబ్సిడీలు ఇవ్వరేమో అని చెప్పి, ఒకవేళ షోరూమ్ తీసేస్తే మీరు షోరూమ్ తీసారు కాబట్టి మీకు సబ్సిడీ అమౌంట్ ఇవ్వం అనే పాయింట్ లో వాళ్ళు మూసేయలేక నడిపిన పరిస్థితి కూడా ఉంది. ఇవన్నీ జరుగుతున్న టైంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మార్చి నెలలో హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కొత్త వేరియంట్స్ ని లాంచ్ చేశారు. అయితే పాత వేరియంట్ ని ఆప్టిమాని టూ పాయింట్ ఓ వర్షన్ అని చెప్పి, అలానే ఎన్వైఎక్స్ వర్షన్ కూడా టూ పాయింట్ ఓ వర్షన్ అని చెప్పి ఎలక్ట్రిక్ స్కూటర్ లాంచ్ చేశారు. అయితే అప్పటికే హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళకి జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. ఒకప్పుడు హీరో ఆప్టిమా ఎలక్ట్రిక్ స్కూటర్ ని డ్యూయల్ బ్యాటరీ ప్యాక్ తోనే ఎనభై ఐదు వేల రూపాయల నుండి తొంభై వేల రూపాయలకి అమ్మారు. అటువంటిది మార్చి నెల వచ్చేసరికి హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు లాంచ్ చేసిన Optima electric scooter dual battery variant లక్ష ముప్పై వేల రూపాయల ప్రైస్ కి లాంచ్ చేశారు. అంటే ఎనభై వేల రూపాయల నుంచి లక్ష ముప్పై వేల రూపాయల ప్రైస్ అంటే దాదాపుగా యాభై వేల రూపాయల ప్రైస్ డిఫరెన్స్ వచ్చింది. దీంతో కస్టమర్లేమో ఒక్కసారిగా యాభై వేల రూపాయల ప్రైస్ పెరిగేసరికి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సేల్స్ మీద బాగా ఇంపాక్ట్ పడింది అనమాట. ఇక అదే టైంలో లక్ష ముప్పై వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో ఇతర బ్రాండ్ కంపెనీస్ అయిన టీవీఎస్ మోటార్స్ కానీ, ఏథర్ ఎనర్జీ కానీ, ఓలా ఎలక్ట్రిక్ వంటి కంపెనీలు ఎక్కువ పర్ఫార్మెన్స్ తో ఎక్కువ రేంజ్ ఇవ్వడంతో చాలా మంది కస్టమర్లు ఇతర బ్రాండ్స్ కి వెళ్ళిపోవడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో హీరో ఎలక్ట్రిక్ చేసిన మరొక తప్పు ఏంటంటే నో లైసెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్లని ఆపేయడం. హీరో ఎలక్ట్రిక్ కంపెనీని నెంబర్ వన్ గా నిలిపింది నాన్ రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్లు, గ్రాఫిన్ బ్యాటరీ స్కూటర్లు. అటువంటిది హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు రిజిస్ట్రేషన్ మోడల్స్ మీద ఫోకస్ పెట్టి నాన్ రిజిస్టర్డ్ స్కూటర్స్ మీద ఫోకస్ అనేది తగ్గించారు. అన్ని స్కూటర్లు కూడా ప్రధానంగా నాన్ రిజిస్టర్డ్ లో కూడా లిథియం అయాన్ బ్యాటరీస్ మీద ఫోకస్ పెట్టి graphene battery packs, lead acid battery packs ని ఆపేసి ఆపేయడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వచ్చేసరికి మెల్లమెల్లగా customers non registered electric scooter కొనడం మీద ఇంట్రెస్ట్ చూపించారు. బట్ ఆ టైంకి హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు పూర్తిగా గ్రాఫిన్ బ్యాటరీ మార్కెట్ నుంచి వెనక్కి వెళ్ళిపోయారు. ఇక దానికి తోడు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు హీరో వేద ఎలక్ట్రిక్ స్కూటర్ ని మార్కెట్ లో లాంచ్ చేశారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే చాలా మంది కస్టమర్లు హీరో ఎలక్ట్రిక్ అంటే హీరో స్ప్లెండర్ అలానే హీరో గ్లామర్ బైక్స్ తయారు చేసిన కంపెనీ హీరో ఎలక్ట్రిక్ అని అనుకుంటారు. కానీ వాస్తవానికి హీరో ఎలక్ట్రిక్ వేరే కంపెనీ, హీరో మోటార్ కార్ప్ వేరే company. Hero motor Corp petrol bikes అన్ని తయారు చేసిన కంపెనీ అనమాట. రెండు వేల ఇరవై రెండు టైంలో హీరో మోటార్ కార్ప్ కంపెనీ వాళ్ళు వేదా బ్రాండ్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ లాంచ్ చేశారు. దీనివల్ల కూడా హీరో ఎలక్ట్రిక్ మీద కాస్త ఇంపాక్ట్ అనేది పడింది. ఇక అప్పటి నుంచి హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ఇక కోలుకోలేకపోయారు. రెండు వేల ఇరవై ఒకటి టైంలో మార్కెట్ లో నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్న హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు రెండు వేల ఇరవై రెండు టైం వచ్చేసరికి మార్కెట్ లో మూడో స్థానానికి, రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వచ్చేసరికి మార్కెట్ లో ఏడో స్థానానికి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి మార్కెట్ లో పదో స్థానానికి తగ్గిపోయారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో ముప్పై ఆరు పర్సెంట్ మార్కెట్ వాటా ఉన్న హీరో ఎలక్ట్రిక్ కంపెనీ కాస్త రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి ఆ మార్కెట్ వాటా ఒక్క పర్సెంట్ కి తగ్గిపోయింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమే కాదు, రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కూడా మార్కెట్ వాటా వన్ పర్సెంట్ తగ్గిపోయింది హీరో ఎలక్ట్రిక్. ఒకవైపు ప్రొడక్షన్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ లేక, మరోవైపు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీలు నిలిపివేయడంతో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దాదాపుగా హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేయట్లేదని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్ల వాదన. ఇక తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటంటే హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళకి రాబోయే రెండు సంవత్సరాల్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సబ్సిడీస్ కూడా రావని చెప్పి మినిస్టర్ ఆఫ్ హెవీ ఇండస్ట్రీస్ కూడా ఒక ప్రకటన కూడా ఇచ్చేసింది. ఇవన్నీ గమనించిన తర్వాత హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు ప్రధానంగా పతనం కావడానికి కారణాలు ఏంటంటే పర్ఫార్మెన్స్, మార్కెట్కి తగ్గట్టుగా పర్ఫార్మెన్స్ ఇవ్వకపోవడం, అప్గ్రేడ్ కాకపోవడం, దాంతోపాటుగా ఇటువంటి ఒక స్కామ్లో ఇరుక్కుపోవడం వల్ల హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు పతనానికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. కానీ ఒకటైతే ఎవరు కూడా మర్చిపోకూడదు ఏంటంటే దాదాపుగా మన ఈవీ ఇండస్ట్రీ ఇవాళ ఎంతవరకు ఎదిగిందంటే దానికి బీజం వేసింది మాత్రం హీరో ఎలక్ట్రిక్ అని చెప్పుకోవచ్చు. ఒకనొక టైంలో అందుబాటు రేట్లో ఎలక్ట్రిక్ స్కూటర్లు అమ్మిన కంపెనీ హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు. ఇతర కంపెనీస్ అన్ని సబ్సిడీస్ ఇచ్చినా కూడా ఎక్కువ రేటుకి అమ్మితే హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు మాత్రమే తక్కువ రేటుకే ఎలక్ట్రిక్ స్కూటర్ని ఇచ్చిన కంపెనీ హీరో ఎలక్ట్రిక్. బట్ అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా. హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కూడా ఒక సమస్యలోకి ఇరుక్కున్నారు. నిజంగా హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కనుక ఆ పరిస్థితిలో ఉండకపోయినట్లయితే ఇవాళకి కూడా హీరో ఎలక్ట్రిక్ ఒక మంచి పొజిషన్లో ఉండేది. అలా జరగకపోయి ఉంటే బాగుండని అనిపించేది. బట్ ఇటువంటి టైంలో హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు మరియు మరలా బౌన్స్ బ్యాక్ అవుతారంటే దాదాపుగా కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అదే పాత మోడల్స్ని ఇప్పుడు తీసుకొస్తే ఇప్పుడు మార్కెట్లో కాంపిటీషన్లో నిలవడం అంటే అంత ఈజీ కాదు. వాళ్ళు హీరో ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు మళ్ళా వాళ్ళ పూర్వ వైభవాన్ని తీసుకురావాలంటే కాస్త పర్ఫార్మెన్స్తో ఎలక్ట్రిక్ స్కూటర్ లాంచ్ చేయాలి. మార్కెట్కి తగ్గట్టుగా ట్రెండ్కి సంబంధించిన ఫీచర్స్తో స్కూటర్ మార్కెట్లో లాంచ్ చేస్తే దానికి తగ్గట్టుగా ఏమన్నా పోటీ పోటీ కాదు పోటీలో చివరిలో నుంచైనా కాస్త ఇంప్రూవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది హీరో ఎలక్ట్రిక్ కంపెనీ పతనానికి పూర్తి కారణం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV Kurradu ఛానల్, రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, A I content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.